దగ్గరికి వాళ్ళ తల్లి వస్తుంది, అంటే పెంచిన తల్లి గౌతమి ప్రజాపతి. నేను సన్యాస దీక్ష తీసుకుంటా అని వస్తుంది ఆమె. అప్పుడు ఆమె అడిగిన మాటకు బుద్ధుడు కాదనలేకపోతాడు. ఆయనకు జీవితంలో అన్నీ ఇచ్చింది ఆమె. మొట్టమొదటిసారి ఆమె వచ్చి ఈయన దగ్గర ఒక మాట అడిగింది, నేను సన్యాస దీక్ష తీసుకుంటా, నేను నీ శిష్యురాలుగా ఉంటా, నాకు దీక్ష నివ్వు అని అడుగుతున్నాను. అంతకుముందు ఎన్నో ప్రపోజల్స్ వచ్చినా ఆయన కాదంటాడు. కానీ మొట్టమొదటిసారి గౌతమ్ ప్రజాపతి వచ్చి అడిగేటప్పటికీ ఆయన కాదనలేకపోతాడు. ఇక అక్కడ నుంచి స్త్రీలకు ఆయన బుద్ధ సంఘంలోకి ప్రవేశం లభించింది. ఇక ఆ తర్వాత ఆయన భార్య కూడా వచ్చింది, యశోధర, ఆమె కూడా ఆయన సన్యాసి అయిపోయింది. తర్వాత ఆమ్రపాలి, ఇట్లా ఎంతోమంది ఆయన శిష్యులుగా మారిపోయారు. అంటే బుద్ధుడు అంటాడు, కనీసం నా తదనంతరం నా సంఘము 500 సంవత్సరాలైనా ఉంటుంది అని అనుకున్నా, కానీ ఇప్పుడు ఉంటుందో ఉండదో అనేది ప్రశ్నార్థకమే అని అంటాడు ఆయన. అంటే తల్లి కోరిక మేరకు ఆయన స్త్రీలకు ఇనిషియేషన్ ఇచ్చిండు. 500 ఇయర్స్ ఏంటిది, 2500 ఇయర్స్ అయిపోయింది, బుద్ధ సంఘం కొనసాగుతూనే ఉంది, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఉంది. ఇది ఆయనకు వాళ్ళ తల్లిపైన ఉన్న ప్రేమ.